హల్లెలూయా. నా శత్రువుల ఎదుట
భోజనం భోజనం సిద్ధం.
దావీదుకి ఎక్కడి నుంచి ఆ జ్ఞానం వచ్చింది? శత్రువులు అక్కడికి వస్తున్నారంట. చిన్న క్లూ చెప్తున్నాను నేను. మనకి ఆరోగ్య విషయంలో కానీ, శారీరకమైన విషయాలు కానీ, కుటుంబ విషయాల్లో కానీ మనకి సమస్యలు జమ్మని కట్టి పట్టుకుని పరిగెడుతున్నారు. ఇటు ఎక్కడ కూర్చోవాలంట, ధైర్యం గబగబ బల్ల సర్దేసుకుని ప్రార్థన చేసుకుని బల్ల నా శత్రువుల ఎదుట భోజనం సిద్ధపరచుదు. ఎప్పుడైతే విరిచిన అనుభవం ఉందో రొట్టె, శత్రువుల మీద విజయం వస్తుందంట. సీక్రెట్ ఇది, ఇంపార్టెంట్. అది అలా తప్పుగా చేయకూడదు. ఎందుకంటే కొరింథీ పదకొండో అధ్యాయంలో ఎవరైతే అయోగ్యముగా దీన్ని చేస్తున్నారు, కొంతమంది నిద్రిస్తున్నారు, కొంతమంది అనవసరమైన సమస్యలకు గురవుతున్నారు. దీన్ని యోగ్యముగా చేసిన యెడల శత్రువుల ఎదుట ఏదైనా కావచ్చు, మోకరించి ప్రభువా ఇదిగో నేను నిన్ను జ్ఞాపకం. దావీదుకి ఎక్కడ వచ్చిందండి యేసుక్రీస్తు విషయం? ఎన్నో సంవత్సరాలు తర్వాత, మినిమం పదిహేను వందల సంవత్సరాల తర్వాత యేసుక్రీస్తు వచ్చి ఉంటాడు. దావీదు దేవుడు అను చూపించినటువంటి ఆ జ్ఞానమును బట్టి ఆ రొట్టె విరిచే అనుభవంలో అబ్రహాం ఎప్పుడో దావీదు కంటే ముందు మిల్కీ సెదెకు వచ్చినప్పుడు ఆయనకి రొట్టె ద్రాక్ష విషయం ఇచ్చాడని యేసుక్రీస్తు సాక్షాత్ ఉంది బైబిల్. ఇది నేను నువ్వు చనిపోయావు అని జ్ఞాపకం పెట్టుకునే ఆ పరిస్థితి నా శత్రువులు, నాకు సమస్యలు, బలహీనతలన్నింటిలో నాకు విజయం అనుగ్రహిస్తావు అనేది బైబిల్ చెప్తుంది. అందుకని అది ఏంటంటే రహస్యం, ఇది విజయానికి రహస్యం. ఆ బోల్డ్ నొప్పులు, మనకి ఇంకేదో కార్యం జరగాలి ఇంట్లోని, లేదంటే మనకు చదువులని వీక్ అయిపోతాం, మన పరిస్థితులు ఏవో బాగలేదు, రావడమే ఇక్కడ రావడం, ప్రభువా ఇదిగో నా శత్రువులను దండెత్తుతున్నారు, నా పరిస్థితులు ఏం బాగాలేదు, మీరు విజయాన్ని అనుగ్రహించండి. దావీదుకు నువ్వు చెప్పావు కదా ఇరవై మూడో కీర్తనలో, నా శత్రువులు ఎదుట భోజనం సిద్ధపరుస్తావు. ఎంత అద్భుతం! అక్కడ శత్రువులు వస్తే ఈయన చేస్తున్న పని ఏంటి? భోజనం సిద్ధపరుచుకుంటున్నాడు. యుద్ధము యెహోవా, నేనైతే నేను జ్ఞాపకం పెట్టుకుంటాను, నీ యొక్క జ్ఞానము, నీ యొక్క శక్తి సామర్థ్యాలు, నీకుండే దూతలు, సైన్యంలోకి అధిపతియగు యెహోవా నేను జ్ఞాపకం పెట్టుకుంటాను. నేనేం చేయగలను? కోట్ల మంది ఉన్నారు, నేను ఒక్కడిని ఏం జయించగలను ప్రభువా? అందుకని షడ్రక్ మేషాకు అబేద్నెగోలు అంటారు, రాజా మేము నా దేవుడు నన్ను మమ్ములని రక్షించుటకు సమర్థుడు, అయినను సరే చనిపోవాల్సిన అవసరం వస్తే ఆయన్ని ధ్యానించుకుంటే మేము చనిపోతాము, కానీ మాట్లాడలేని చూడలేనటువంటి ఈ యొక్క ప్రతిమకి, మా పరిస్థితులకి, మా విలేజ్ వాళ్ళ గురించి నేను తల వంచను ప్రభువా అన్నప్పుడు ఒక వ్యక్తి తిరగడం మొదలుపెట్టాడు ఆయనతో. అది ఇంపార్టెంట్. నువ్వు ఎప్పుడైతే విలేజ్ అవని, సిటీ అవని, మన చర్చ అవని, మా పరిస్థితులు అవని, నేను దేవుడి గురించి నిలబడతాను అన్నప్పుడు నీతో పాటు ఎవరుంటారు? నువ్వు కాంప్రమైజ్ అయిపోయావు అనుకో, లేదండి విలేజ్లో ఎలాగంటున్నారు, మీరు ఎలాగైనా కాళికా భక్తు భక్తులు మేము, మీరు ఎలాగా ప్రసాదం తినరు కదా, కనీసం ఈ బొట్టైనా పెట్టుకోండి, ఈ నిమ్మకాయ అయినా పెట్టుకొని ఏదైనా అన్నారనుకో, వాళ్ళ గురించి మనం చేసేస్తే ఏరా, వాళ్ళ గురించి చేసేస్తే సమస్య ఉంటుందా లేదా? అయినా సరే నేను వెలివేయబడినను సరే, నేను చనిపోవాల్సిన అవసరం వచ్చినను సరే, నా దేవుడు నన్ను రక్షించే సమర్థుడు అని నువ్వు నమ్మినప్పుడు నువ్వు ఉండగలవు. కన్ఫ్యూజ్ అయిపోయావు అనుకో, ఏమో ఎందుకో నాకు ఒకవేళ అలా అన్నారనుకో, నేను నిలబడలేకపోతే, నా వెనక దేవుడు లేకపోతే, నా ఆయన రక్షించకపోతే నేను కాలిపోయి మడిచి అయిపోతాను కదా, ఏముందలే, అయ్యే ఓకే రాజా ఏంటి ఇదిగా నమస్కారం అని అనేసి మనసులోనే అనుకుంటాం. నేను నమస్కారం నీకే పెట్టాను ప్రభావం ఎదురుగా ప్రతి ఉందని, ఇదొక నాటకం మళ్ళా. అలాంటి వేషధారణ, ఈ లాజిక్ మైండ్ ఇవన్నీ దేవుడికి తెలియదు అంటవా? హార్ట్, హృదయ రహస్యాలు ఎరిగినటువంటి దేవుడికి, ప్రభువా నా కుటుంబం కానీ, నేను కానీ, నా పిల్లలు కానీ, నీకు కానీ, నీ యొక్క నీతికి కానీ మేము మచ్చతాం, నిలబడతాం, సమస్య ఏదైనా సరే. ఇప్పుడు మనతో పాటు ఎవరుంటారు? ఒకే దూత ఆయనకి కింద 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 ఉన్న ఒక దూత ఒక యుద్ధంలో లక్ష ఎనభై వే ఎనభై ఐదు వేలు చంపేసింది. నీకు కత్తిస్తే ఎంతమంది నువ్వు చెప్పగలవు? ఏరా వీళ్ళందరికన్నా సైన్యములకి అధిపతి యొక్క యెహోవా నీతో పక్కన నిలబడితే నీకు విజయం ఉంటుందా లేదా? మీరు ఫస్ట్ ఆలోచించండి. విలేజ్ వాళ్ళు ఎవరు, సిటీ వాళ్ళు ఎవరు, మనకి అపోజిషన్ ఎవరు, నీకు విరోధముగా నీ ఉపయోగపడిన ఏ ఆయుధమును అని దేవుడు చెప్పాడు కదా.
వర్ధిల్లదు.
అదే స్టాండ్ తీసుకుని అయినను సరే, షద్రకు మేషాకు అబేద్నెగో అయినను సరే, నా దేవుడు రక్షణ అయినను సరే, నువ్వు దేవుడిని నమ్ముకోబట్టే కదే నీకు అన్ని కష్టాలు వచ్చాయి, అయినను సరే, నువ్వు అది చెయ్యవే ఇది చెయ్యవు అందుకనే నీ కుటుంబంలో ఉందా అయినను సరే, నువ్వు అది చూస్తావు ఇది చూడవు ఇది చూడవు అది చూడవు దే అయినను సరే నేను దేవుడికి బ్రతికేస్తున్నాను. నీతో పాటు ఎవరుంటారు? యేసుక్రీస్తు ఉంటాడు. ఒక యేసుక్రీస్తు చాలదేట్రా? నేను వేడుకునే నీ ఎడల డెబ్బై వేల కన్నా ఎక్కువ సమూహం వస్తారని నీకు తెలియదా? పేతురు, నీ కత్తిని నీ ఒక వరలో ఉంచు. ఆవేశంగా ఏమి నరికావు నువ్వు? చెవిని నరికావు, మనిషిని కూడా చంపలేదు నువ్వు. అదే నేను వేడుకునే నీ ఎడల డెబ్బై వేల సమూహం వచ్చేస్తుంది. ఒక దూత లక్ష ఎనభై ఐదు వేలు మంది చంపారు. అన్ని వేలు వస్తే కానీ భూమి మీద ఒక్కరు బ్రతకడు. నీ పక్కన ఎవరుంటారు? యేసుక్రీస్తు ఉంటాడు.
నువ్వు నిలబడిన ఎడల నీ దేవుడికి మహిమ తెచ్చేటట్టు నిలబడిన ఎడల అయినాను సరే, ఒకవేళ నేను చనిపోవాల్సి వస్తే కనుక చనిపోతాను. సాక్షాత్ ఎక్కడికి వెళ్తాం? పరలోకంకి వెళ్తాం. దేవుడి గురించి గొప్ప కార్యములు తలంచాలి అనేది మనకి విలియం కేరీ గారు రాశారు. గొప్ప కార్యం ఏమో మనలో నుంచి ఒకరు దేవుని పట్ల నమ్మకంగా ఉండి, ఒక దావీదు మూల నుండి, అరే నువ్వు ఎందుకు రా వచ్చావు, నీ సంగతి నాకు తెలిసే వెళ్ళిపోయానని వాళ్ళ పెద్దని తిట్టాడు. అందరూ వేస్ట్ గాళ్ళు అనుకున్నారు, వాళ్ళ నాన్నే అనుకున్నాడు ఫస్ట్, ఆడెందుకులేండి వదిలేయండి అని. ఈడు చూడండి ఎలా ఉంటుంది, ఆడు చూడండి ఇలా, సిక్స్ ప్యాక్ ఉంది, ఫోర్ ప్యాక్ ఉంది, మజిల్స్ ఇలా సౌండ్ వస్తుంది అన్నీ చెప్పాడు వాళ్ళ నాన్న అందరికీ. No no no. Even ప్రవక్త కూడా సమూయేలు టెంప్ట్ అయిపోయాడు, ఇతనేనేమో ఇతనేమో ఇతనేమో ఇతనే. ఈ బాలుడా అసలు రాజుగారికి ఉండే లక్షణాలు ఏమి ఉన్నట్టు కనిపించలేదే అన్నంతగా. సౌలు ఎక్కడా, దావీదు ఎక్కడా? ఆల్రెడీ రాజుగారు ఎక్కడో విలేజ్లో, ఎక్కడో దూరంగా అడవుల్లో గొర్రెల మధ్య స్మెల్లల్లో తిని తినక అలా పాటలు పాడుకుంటూ అలా దేవుడితో ఉన్నాడు. ఒక రాజుగారు యేసుక్రీస్తు ఆయన ద్వారా రావాల్సిన ఒక కుర్రోడు ఎక్కడో ఉన్నాడు. అది మనం గ్రహించాలి. దేవుడు ఎవరిని ఎప్పుడు ఎలా వాడుకుంటాడో మనకు తెలియదు. నీ చిత్తం ప్రభువా, నీ చిత్తం చివరి వరకు.
హల్లెలూయా.
హల్లెలూయా.